రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఇంతకుముందు ప్రతి బుధవారం ప్రజా దర్బార్లు పెట్టి ఎవరైతే గ్రామాల్లో సమస్యలు ఎదుర్కొంటున్నారో వాళ్ళ అర్జీలన్నీ తీసుకొని దానికి పరిష్కార మార్గం చూపించి వారికి మళ్ళీ తిరిగి జవాబుదారితనంగా మనం గతంలో నిర్వహించుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మూడు రోజుల క్రితం శుక్రవారం నుంచి ప్రజా దర్బార్లు, దీని అనంతరం కార్యకర్తల మీటింగ్ అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు మనమందరం కూడా అన్ని గ్రామాల నుంచి ఈ కార్యక్రమాన్ని మనం ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పార్టీ తరఫున పరిశీలకులు మన సోదరులు శ్రీనివాస్ గారు కూడా వచ్చారు. వేదిక మీద నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ కూడా ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఆనవాయితీగా ప్రజా దర్బార్ కార్యక్రమాలు పెడుతూనే వస్తూ ఉన్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు, తర్వాత రాష్ట్ర కేంద్ర పార్టీ కార్యాలయంలో ప్రతి శనివారం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరిస్తూ దానికి ఒక వ్యవస్థను నెలకొల్పి ఇచ్చినటువంటి అర్జీలను బాధ్యతాయుతంగా పని అయిందా కాలేదా, పని అయితే అయిందని చెప్పడం, కాకపోతే కాలేదని చెప్పడం, మన పరిధిలో అంటే మండల పరిధిలో ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్స్ కానీ ఈ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు ఇక్కడే పరిష్కరించుకోవటం, ఈ పరిధి దాటిన తర్వాత మరి సబ్ కలెక్టర్ గారి పరిధి కానీ, అక్కడ ఉన్నటువంటి డిఎస్పి గారి పరిధి కానీ, జిల్లాలో కలెక్టర్ గారి పరిధి, జేసీ గారు, ఇట్లా వివిధ హోదాల్లో ఆ మీరు ఇచ్చినటువంటి అర్జీల సమస్యలను మనం పరిశీలించి అక్కడ పంపిస్తూ మళ్ళీ మేము పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తీసుకొని వస్తూ ఉన్నాము. అది ముఖ్యంగా అధికారంలో మనం ఉన్నాం.
ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, అందరూ ప్రజలందరికీ మేలు చేయాలని గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే ఒక్కరోజు కూడా బయటికి రాలే తాడేపల్లి ప్యాలెస్ నుంచి. ప్రజలు కాదు కదా, ఎమ్మెల్యేలు కలిసే పరిస్థితి కూడా లేదు గత ఐదు సంవత్సరాలు. ఈరోజు అందరం కూడా ముఖ్యమంత్రి స్థాయి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి స్థాయి దగ్గర నుంచి మంత్రులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, సాధారణ మండల స్థాయి నాయకుల వరకు అందరూ కూడా ప్రజల సమస్యల్ని పరిష్కరించే దిశగా అందరూ ఆలోచిస్తే ప్రజలకు ఇచ్చినటువంటి మాట చెల్లుబాటు అవుతా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ప్రతిపక్షంగా మనమందరం ప్రజల పక్షాన పోరాడాం.